జరిగిన వింజమూరు సోషల్ ఆడిట్లో ఈ 1 ఇయర్ ఆడిట్కి సంబంధించి ఇక్కడ వేజెస్ రూపంలో అయితే 9,78,00,000, మొత్తంగా మెటీరియల్కి అయితే 1,60,00,000 పేమెంట్కి సంబంధించి ఆడిట్ జరిగింది. టోటల్గా 11,39,00,000 రూపాయల వర్క్స్కి సంబంధించి ఆడిట్ జరిగింది. ఆడిట్లో నేను మేజర్గా ఇక్కడ ఇప్పుడు ఈ ఆడిట్లో ఫైండింగ్స్ అబ్జర్వ్ చేస్తుంది ఏమంటే, టీఎల్ పరంగా అయితే ల్యాప్సెస్ ఉన్నాయండి పూర్తిగా. మెజర్మెంట్స్ వేరియేషన్స్ చాలా ఉన్నాయి. అందువల్ల ఇద్దరు టీఎల్ని నేను సస్పెండ్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఈసీని కూడా అతను చెక్ మెజర్మెంట్ అసలు తను పార్ట్ బాధ్యత ఉద్యోగం అనేది చేయలేదు కాబట్టి ఇన్ఛార్జ్గా ఉన్న ఈసీని కూడా నేను తనపైన కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది.
మరి ఇద్దరు టీఏలు ఒక ఈసీని సస్పెండ్ చేశారు మేడం.
కొన్ని ఫీల్డ్ అవునండి, ఇంకా కొన్ని ల్యాప్సెస్ ఏమంటే ఫీల్డ్ అసిస్టెంట్స్ కూడా ఉన్నారు.
ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారా?
కొన్ని ఫీల్డ్ విజిలెన్స్ వెరిఫికేషన్కి వేశాను. కొన్ని మనకి ఫీల్డ్లో ఆడిట్కి వచ్చిన కంప్లైంట్స్ ఆధారంగా కొన్ని పంచాయతీల్లో విజిలెన్స్ ఎంక్వైరీ వేశాను. కొన్ని నలుగురు ఫీల్డ్ అసిస్టెంట్స్ని నేను సస్పెన్షన్కి ఇచ్చున్నాము. షోకాజ్ ఇష్యూ చేస్తాము. వాళ్ళ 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 దగ్గర నుంచి నోటీస్ తీసుకొని పర్సనల్ హియరింగ్ తర్వాత డెసిషన్ తీసుకుంటాము.
మేడం, ఏ పంచాయతీలు మేడం ఇవి? నాలుగు
లేదండి, మీ దగ్గర ఉందా? అనుగుణంగా వాళ్ళు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఆధారంగా ఉన్న ఫైండింగ్స్ ఆధారంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇక మీదట అయితే నేను ఖచ్చితంగా చెప్పడం జరిగింది, మెజర్మెంట్స్ అనేది తప్పనిసరిగా ప్రతి వర్క్కి కూడా ఉండొచ్చు. వర్షాలు మనము చేసే పనులన్నీ మేజర్ మట్టి పనులే. వర్షాలకి కొంచెము పూడిపోవడం అట్లా జరుగుతుంది, కానీ దానికంటూ ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్కి మోర్ దాన్ ఉన్న వాటి పరంగా వాటిలో దానికి అనుగుణంగా ఫీల్డ్ అబ్జర్వేషను వీళ్ళు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఆధారంగా వాళ్ళపైన చర్య తీసుకోవడం జరిగింది. ఇక మీదట అయితే ఇక మనకి ఈ మనం ఎన్ఆర్ఈజిఎస్లో ఎంత వేజ్ మనం చేయగలిగితే అంత మన గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కనిపిస్తూనే ఉన్నాయి. మీరంతా చూస్తూనే ఉన్నారు, రోడ్స్ కానీ షెడ్స్ కానీ. కాబట్టి దానికి అనుగుణంగా మనం లేబర్ని పెంచుకోవాలనేది మన ప్రణాళిక. ఆ ప్రణాళిక అనుగుణంగా మనము ఎప్పటికప్పుడు కూడా ఫీల్డ్ మెజర్మెంట్స్ అనేవి చెక్ చేస్తూ ఉండాలి. ఇక మీదట కూడా ఫ్లయింగ్ స్క్వాడ్స్ అనేది ఆర్డర్ వచ్చింది స్టేట్ నుంచి. ఎప్పటికప్పుడు ఫీల్డ్ ప్లస్ క్యూసీ వెరిఫికేషన్ కూడా ఉంటుంది. మెజర్మెంట్స్ అనేది ఫీల్డ్లో మెజర్మెంట్స్కి అనుగుణంగా పనులు జరుగుతున్నాయా లేదనేది కూడా ఇక మీదట ఫ్లయింగ్ స్క్వాడ్స్ అనేది జిల్లా వ్యాప్తంగా కలెక్టర్ గారి ద్వారా ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుందండి సర్క్యులర్ ఆధారంగా. ఇక మీదట మనము దానికి అనుగుణంగా లేబర్ని పెంచుకోవాలి కాబట్టి ఇంకా కూడా మనకి అవకాశం ఉంది ఇక్కడ పెంచుకోవడానికి కూడా.
ఇది అప్లాండ్ ఏరియానే కాబట్టి మనకు అవకాశం ఉన్న చోట కూడా ఇంకా కూడా వర్క్లు గుర్తించి ఈసారి మోర్ దాన్ మన టార్గెట్ని అచీవ్ చేసి ఇంకా గ్రామాల్లో మనకు కావాల్సిన మౌలిక సదుపాయాలని పెంచుకోవాలని ఈ యొక్క ఎన్ఆర్జీఎస్ సిబ్బంది దానికి అనుగుణంగా పనిచేయాలని, ఎక్కడ కొలతల్లో తేడా రాకూడదు అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇంకా కూడా నేను షోకాజులు ఇష్యూ చేశాను కొన్ని వర్క్స్లో, వాటిపైన కూడా డెసిషన్ ఉంటుంది.
అది ఎంత ఉంటుంది మేడం?
అది ఉంటుందండి, ఒక 50 lakhs వరకు ఉంటుంది.
ఎంక్వైరీకి ఇచ్చినాయి మేడం.
ఎంక్వైరీకి, విజిలెన్స్ ఎంక్వైరీకి ఇచ్చున్నాను కొన్ని, వాటి ద్వారా యాక్షన్ తీసుకుంటాం.
ఇప్పుడు టీఎల్కి ఇచ్చిన ఇద్దరిని సస్పెండ్ చేసామన్నారు కదా మేడం, ఎంత వచ్చింది వాళ్ళ మీద సుమారుగా?
పర్సన్ వైజ్గా రాలేదండి.
పర్ పంచాయతీ వైజ్ తీసాము.
అంటే ఒక్కొక్కళ్ళకే
అంటే టీఏ కదా మేడం, ఇప్పుడు టీఏని ఒక పరిధి దాటితే క్రిమినల్ కేసులు పెట్టాలి కదా.
1 lakh దాటితే
1,00,000 రూపాయలు,
ఇప్పుడు
ఉంటుందండి.
1,00,000 రూపాయలు
ఎంత వచ్చింది వాళ్ళకి?
నేను 4 లక్షలు.
దాటింది కదా ఇప్పుడు ఇద్దరికే 13 లక్షలు లెక్క కదా.
పంచాయతీలు.
ఇది ఫీల్డ్ అసిస్టెంట్స్ ఎంతో ఉండదు.
వాళ్ళిద్దరు
ఫీల్డ్ అసిస్టెంట్స్ మాస్టర్స్కి సంబంధించి ఇంచుమించు నాకు తెలిసి ఒక అంటే ఇందులో అన్నీ కలిపి వేస్తారు అందులో.
మేడం,
దీనికి ఈ 13,66,000 ఫీల్డ్ అసిస్టెంట్స్ ఎంతో ఉండదు, 50,000 అంతవరకు ఉండొచ్చు, అది కూడా మ్యాక్సిమం. లక్షలు అనేది field technical assistants and ECs
వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటారా ఈసీ గారు మేడం?
చర్యలు తీసుకుంటామండి.
ఈసీ గారి
ఈసీ కూడా చెక్ మెజర్మెంట్ తన పార్ట్, అతను టోటల్ ఫెయిల్యూర్.